నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి అనుబంధ సంస్థ అయినటువంటి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి సమ్మె ఈ రోజుతో ఇరవై ఐదు రోజుకు చేరింది. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్కు కనీస వేతనం అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా మార్చాలని, పెండింగ్లో ఉన్న టీఏడిఏ బిల్లులు చెల్లించాలని, విధి నిర్వహణలో చనిపోయిన వారి కుటుంబంలో తిరిగి ఒకరికి ఉద్యోగం కల్పించాలని పలు డిమాండ్లతో anganwadi workers helpers union demand చేస్తుంది. ఈ సందర్భంగా చింతూరు ఐటీడీఏ ముందు గత ఇరవై ఐదు రోజులుగా నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె టెంట్లో ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, రాబోయే రోజుల్లో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ఆమె ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
తెలంగాణ కన్నా అదనంగా ఇస్తున్నది ప్రభుత్వం. ఈ రోజు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది. వెయ్యి రూపాయలతో మన కుటుంబాలు గడుస్తున్నాయా అని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. పెరిగే ధరలు ఎలా ఉన్నాయి? పెరిగే ధరలు చూస్తే విపరీతంగా ఉన్నాయి, విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. నువ్వు ధరలన్నా తగ్గించు, లేదా వేతనాలన్నా పెంచమని అడుగుతా ఉన్నాం. వేతనాలు పెంచట్లేదు, ధరలు తగ్గించట్లేదు. ధరలు చూస్తే విపరీతంగా పెంచుకుంటా పోయింది ప్రభుత్వం. తెలంగాణకి ఈ రోజు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు తెలంగాణలో ఇస్తున్నారు. మొన్న వాళ్ళు తెలంగాణలో అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా నెల రోజులు సమ్మె చేసి వాళ్ళు కనీస వేతనం సాధించుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా గ్రాడ్యుటీ సాధించుకున్నారు, వాళ్ళకు సంక్షేమ పథకాలు సాధించుకున్నారు, కనీస వేతనం సాధించుకున్నారు. సుదీర్ఘంగా నెల రోజులు వాళ్ళు టెంట్ కింద కూర్చుని సాధించుకున్నారు. కర్ణాటక రెండు నెలల పాటు కర్ణాటక ప్రభుత్వం రెండు నెలల పాటు సమ్మె చేశారు. సమ్మె చేసి గ్రాడ్యుటీ కనీస వేతనం కర్ణాటకలో వాళ్ళు సాధించుకున్నారు. అదే స్ఫూర్తితో మనం సుదీర్ఘంగా టెంట్ కింద కూర్చుని ప్రభుత్వం మెడలు వంచి నువ్వు మాకు వేతనాలు ఇస్తావా, పెంచుతావా, గద్దె దిగుతావా, ఇదే మన కాన్సెప్ట్. వేతనాలు మాకు కనీస వేతనం ఇస్తావా, నువ్వు గద్దె దిగుతావా, వెనక్కి ఇంటికి తిరిగి వెళ్తావా, మమ్మల్ని మాకు కనీసం ఇస్తావా, వేతనం ఇస్తావా అని మనం అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మనల్ని, మన నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలు పిలిచింది, నాలుగు సార్లు పిలిచింది చర్చలకి, నాలుగు సార్లు కూడా చర్చలు విఫలమయ్యాయి. అలాంటప్పుడు ఎందుకు మన నాయకత్వాన్ని చర్చలు పిలవడం? మనల్ని కించపరిచి విఫలమయ్యి కించపరిచి తిరిగి పంపించడం కోసమేనా మన నాయకత్వాన్ని పిలవడం అని అడుగుతున్నాం మనం. ఎంత గౌరవమైన మన నాయకత్వాన్ని చర్చలకు పిలిచి నేను కనీస వేతనం ఇవ్వను, గ్రాడ్యుటీ ఇవ్వను, మీకు గ్రాడ్యుటీ కావాల్సి ఉంటే మీరు సుప్రీంకోర్టు నుండి మాట తెచ్చుకోవాలట. ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులోనే మనకి సుప్రీంకోర్టు తీర్పు చేసింది గ్రాడ్యుటీ కోసం. ఆ ఇచ్చినటువంటి ఆ తీర్పును ప్రక్కన పెట్టింది ప్రభుత్వం. ఆ తీర్పును ప్రక్కన పెట్టి మనమట మళ్ళీ వెళ్ళి కోర్టు నుండి మనం తెచ్చుకోవాలట. అంతేకాకుండా కనీస వేతనం పెంచాలంటే నా చేతిలో లేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ పర్మిషన్ అడిగి వాళ్ళు ఇస్తే మీకు ఇస్తాము, మాకు ఇంకా టైం కావాలి, మేము ఇంకా ఆలోచించుకోవాలన్నటువంటి పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. కాబట్టి నువ్వు కనీస వేతనం ఇవ్వకపోతే, గ్రాడ్యుటీ ఇవ్వకపోతే మాకు చర్చలు అనవసరం, మేము చర్చలకు రాము, ఇక మీదట మమ్మల్ని చర్చలకు పిలవద్దని మన వాళ్ళు లేచి సీరియస్గా రావడం జరిగింది. అంతేకాకుండా మనం అడగనటువంటి వయోపరిమితి, మీకు వయోపరిమితి అరవై రెండేళ్ళకు పెంచుతాను, ఆయమ్మలకి నలభై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల కంటే ఐదు సంవత్సరాలు వయోపరిమితి పెంచుతాను, మీకు రిటైర్మెంట్ అయిన తర్వాత మనం ఐదు లక్షలు అడుగుతా ఉన్నాం. ఐదు లక్షలు ఇవ్వకుండా మీకు ఆల్రెడీ మేము యాభై వేలు ఇస్తున్నాము వర్కర్కి, అది లక్ష రూపాయలు ఇస్తాము, ఆయాలకి ఇరవై వేలు ఇస్తున్నాం కాబట్టి నలభై వేలు ఇస్తాము. అనేక సార్లు మనం ఆఫీసుల చుట్టూ ఆన్లైన్లని ఆ పనని ఈ పనని నెల పది పదిహేను రోజులు మనం ఆఫీస్ చుట్టూనే తిరుగుతూ ఉన్నాం. అవేమీ కాకుండా రెండు వేల పదిహేను నుండి మనకు టీఏ బిల్లు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఏ బిల్లు కూడా ఆపేసింది. రెండు వేల పదిహేను నుండి ఈ రోజు వరకు మనం లెక్క కట్టుకుంటే ఒక్కొక్కరికి యాభై వేలు దాటింది టీఏ బిల్లు. ఆ టీఏ బిల్స్ కూడా ఏమి చెప్పదంటే అదొక సంబంధం లేదట. మీరు సెక్టార్ మీటింగ్, ప్రాజెక్ట్ మీటింగ్ వస్తారు కాబట్టి ఒక్క టీఏ బిల్లు మాత్రం మీకు ఇస్తాము. ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉంది ప్రభుత్వం. మాకు అవేమీ వద్దు, మాకు కనీస వేతనము గ్రాడ్యుటీ ఇవ్వండి, ప్రధానమైన డిమాండ్లు మాకు రెండు కావాలి, ఇవి మాకు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. అవి మేము అడగలేదు కదా. మా మేము ప్రధానంగా రెండే రెండు డిమాండ్లు, గ్రాడ్యుటీ ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మనం ఏం చేస్తాము, టెంట్ మనకి కొనసాగుతూనే ఉంటుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైతే డిసెంబర్ ఎనిమిది నుండి సమ్మెలో కూర్చున్నామని అధికారులందరికీ నోటీసులు ఇచ్చామో, రాజకీయ నాయకులకు ఇచ్చాము, అధికారులు ఇచ్చాము, సచివాలయ సిబ్బందులకు ఇచ్చాము, వార్డు మెంబర్లకు ఇచ్చాము, అందరికీ కూడా మేము సమ్మెలో దిగుతున్నాము, మాకు కనీస వేతనం ఇవ్వకపోయినా పదకొండు డిమాండ్లు మాకు నెరవేర్చిన పక్షంలో మేము డిసెంబర్ పన్నెండు నుండి మేము సమ్మెలోకి వెళ్తున్నామని అందరికీ నోటీసులు ఇచ్చే మనం సమ్మెలో దిగాం. డిసెంబర్ పన్నెండో తారీఖు మనం సమ్మెలోకి వెళ్ళవలసిన వాళ్ళమి. వర్షాకాలం సందర్భంగా ప్రభుత్వం మనల్ని ఏమని అడిగిందంటే, వరదలు వచ్చాయి, అందరూ నష్టపోయి ఉన్నారు, ఈ టైంలో మీ సమ్మెలో దిగడం కరెక్ట్ కాదు, ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇవ్వండి అని అడిగారు మనల్ని. మన నాయకత్వం సరే, ఇది కూడా మనం ఆలోచించాలి కదా అని నాలుగు రోజులు టైం ఇచ్చి డిసెంబర్ పన్నెండు నుండి కూడా మనం సమ్మెలో దిగాం. అందరికీ నోటీసులు ఇచ్చి సమ్మెలో దిగాం. సమ్మెలోకి మనం ఎప్పుడైతే దిగామో ప్రభుత్వాలు గుండెల్లో రాళ్ళు పరిగెడుతున్నాయి. ఇప్పుడు రాళ్ళు పరిగెట్టి మన మీద అనేక ప్రయోగాలు చేస్తా ఉంది ఈరోజు. మీరు సెంట్రల్ తీయకపోతే ఆల్టర్నేటివ్ చూసుకుని మేము సెంట్రల్ నడిపిస్తామన్నది. ఓకే చేసుకోండి, సెంట్రల్ నడిపించుకోండి, ఏ విధంగా నడిపించ నడిపించుకోండి అని చెప్పాం మనం. సెంటర్ తాళాలు బద్దలు కొట్టించారు. చాలా చోట్ల మనం అడ్డుకున్నాం. బద్దలు కొట్టించి వేరే తాళాలు వాళ్ళు వేసుకున్నారు. సెంటర్లు బద్దలు కొట్టించడం అంటే చేసే తప్ప ఏమైనా సెంటర్లో యాక్టివిటీస్ నడుతున్నాయా ఈరోజు? అలాంటప్పుడు సెంటర్ తాళాలు ఎందుకు బద్దలు కొట్టించారు? పంచనామా అంట. ఆ సెంటర్లో ఏమున్నాయి ఏంటి పంచనామా చేసుకున్నారు. పంచనామా చేసి ఏమి సాధించారు మీరు? తాళాలు బద్దలు కొట్టి ఏమి సాధించారు? ఏమి చెయ్యలేక సచివాలయ సిబ్బందిని అంగన్వాడీ కేంద్రం మీద పనితిరిగేశారు వాళ్ళు. ఒక్కొక్క కేంద్రానికి ఆరుగురు సిబ్బంది. అంటే మనం ఇద్దరు చేస్తున్నాం. సెంటర్లో కార్యక్రమాలు పద్దెనిమిది కార్యక్రమాలు కూడా సెంటర్ కార్యక్రమం పద్దెనిమిది రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ప్రొద్దుట తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. ఈ పద్దెనిమిది కార్యక్రమాలు ఇద్దరు వర్కరు హెల్పర్ ఇద్దరు చేసే పని ఆరుగురు సిబ్బంది చేసింది ఒక్కొక్క సెంటర్కి, అంగన్వాడీ సెంటర్కి గవర్నమెంట్. పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. కాబట్టి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.